అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. అందరికీ నూతన విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. వాగర్ధ వివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీకళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్య ఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. మాతాపితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతీ నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. నూతన సంవత్సరములో అందరూ పంచాంగ తిథివార నక్షత్ర యోగ కరణాల దేవతల యొక్క అనుగ్రహం కలిగి శ్రీ పార్వతీ పరమేశ్వరుల, లక్ష్మీనారాయణుల, సరస్వతి బ్రహ్మదేవుల అనుగ్రహం కలిగి వివాహ సంతాన పుత్రపౌత్రాది వృద్ధి కలిగి పాడి పశు సంపదతో వర్ధిల్లుతూ అఖండమైనటువంటి ధనప్రాప్తి కలిగి ఇష్టదేవత అనుగ్రహం వలన సుఖంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈ సంవత్సరం ద్వాదశ రాసుల యొక్క ఫలితాలు ఎలా ఉన్నాయో మరి వాటి పరిష్కారాల గురించి మనం తెలుసుకుందాం. ఈ సంవత్సరం కన్యా రాశి ఫలితాలు తెలుసుకుందాం. ప్రియంగు గళికాశ్యామం రూపేణా ప్రతిమం బుధం సౌమ్యం సత్వగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. సూర్యచంద్రాగ్ని నేత్రాయ నమః కైలాసవాసినే సచ్చిదానంద రూపాయ ప్రమథేశాయ మంగళం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదములు, పూషన్నాఢ హస్త 4 పాదములు, చిత్ర 1, 2 పాదములు కలిసి కన్యారాశి అవుతుంది. దీనికి అధిపతి బుధుడు. వ్యవహారానికి వ్యాపారానికి సంబంధించిన గ్రహం. వాణిజ్య వృత్తి వ్యవహారములో లాభాలు కలిగించేటువంటి గ్రహం. వ్యవసాయం, గోవులు అనగా పశువులు, పాడి, చిరుధాన్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. మంచి స్నేహితులను కలగజేసేవాడు. బుధుడు గ్రహచార గోచార స్థితిలో అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవహారములో వ్యాపారములో మంచి లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపాలంటే ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించి 11 రోజులు బుధగ్రహానికి 17,000 జపం చేసి పెసర్లు ఆవు నెయ్యి కలిపి 7 బుధవారాలు 1700 చొప్పున హోమం చెయ్యాలి. తరువాత 1 కిలో పెసర్లు మరియు స్వయంపాక దానం బ్రాహ్మణులకు ఇవ్వాలి. మరియు పచ్చ అనేటువంటి యొక్క రత్నాన్ని 3 క్యారెట్లుగా ఉన్నదాన్ని సేకరించుకొని వెండిలో పొదిగించి పూజ చేసి ధరించాలి. ప్రతి బుధవారం సాయంత్రం మహాలక్ష్మి పూజను చేసుకోవాలి. దాని వలన అనుకూలమైన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. ఆకుపచ్చ రంగు వస్త్రాలు ఎక్కువగా ధరిస్తూ ఉండాలి. జాతిపచ్చ రత్నాన్ని పూజ చేసి చిటికన వ్రేలుకు ధరించాలి. బుధగ్రహానికి విష్ణుమూర్తికి ఆరాధన చెయ్యాలి. వీలైనప్పుడల్లా గోవుకు రొట్టెలు, అరటి పండ్లు తినిపిస్తూ ఉండటం వలన మంచి ఫలితాలు కలుగుతాయి. కన్యారాశిలో ఉన్న 3 నక్షత్రాలకు అనగా ఉత్తర, హస్త, చిత్ర నక్షత్రాలు అనుకూలమైనటువంటి నక్షత్రాలు చూద్దాం. ఉత్తరా నక్షత్రానికి హస్త, స్వాతి, అనురాధ, మూల, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, భరణి, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, పుబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు రవి దశకు సంబంధించిన వారు. వెండి పాదం, మనుష్యగణం, ఆదినాడి, గోవు వర్గి కన్యా రాశికి సంబంధించిన వారు. వీరు రవి మహర్దశకు సంబంధించిన వారు. ఈ నక్షత్రం వారు ప్రతి ఆదివారం రవిగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. మరియు కెంపు అనేటువంటి యొక్క రత్నాన్ని 3 క్యారెట్లు ఉన్నదాన్ని సేకరించి వెండిలో కానీ బంగారములో కానీ పొదిగించి పూజించి దానిని ధరించిన మంచి ఫలితాలు కలగగలవు. హస్తా నక్షత్రానికి చిత్ర, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వాభాద్ర, రేవతి, భరణి, కృత్తిక, మృగశిర, పునర్వసు, ఆశ్లేష, మఘ, ఉత్తర, ఉబ్బ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. వెండి పాదం, దేవగణం, ఆదినాడి, మహిషవర్గు కన్యా రాశి అవుతుంది. వీరు చంద్రమహాదశకు సంబంధించిన వారు. కావున మంచి భావాలు, మంచి నడవడిక, ఆనందమైన జీవనం గడపగలరు. ప్రతి సోమవారం చంద్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బియ్యం, ఆకుకూరలు దానం చేయాలి. మంచి ముత్యం ధరించాలి. మరియు చిత్రా నక్షత్రములో 1, 2 పాదములు వారికి స్వాతి, అనురాధ, మూల, ఉత్తరాషాఢ, శ్రవణం, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృత్తిక, రోహిణి, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, హస్త నక్షత్రాలు అనుకూలమైనవి. వీరు కుజమహర్దశకు సంబంధించిన వారు. వెండిపాదం, రాక్షసగణం, మధ్యనాడి, పులివర్గు తులారాశి అవుతుంది. ఈ యొక్క నక్షత్రం వారు ప్రతి మంగళవారం కుజగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి. కందులు దానం చెయ్యాలి మరియు జాతి పగడాన్ని ధరించాలి. రాశి ప్రకారంగా ప్రతి బుధవారం బుధగ్రహానికి అభిషేక పూజలు జరిపించాలి మరియు పెసర్లు దానం చెయ్యాలి. జాతి పచ్చ రత్నాన్ని ధరించడం వలన మంచి ఫలితాలు కలగగలవు. కావున ఈ రాశి వారికి ఆదాయం, ఖర్చు, రాజపూజ్యాలు, అవమానాలు ఎలా ఉన్నాయో, గ్రహచార గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈ సంవత్సరం వీరికి ఆదాయం 14, ఖర్చు 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ విధంగా ఆదాయ వ్యయాలు ఉన్నాయి. కావున ఈ సంవత్సరం గురువు మే 8 వరకు 9వ ఇంట, తదుపరి సెప్టెంబర్ 27 వరకు 10వ ఇంట, డిసెంబర్ 27 వరకు 11వ ఇంట మరియు తిరిగి 10వ స్థానములో సంచారం చేయగలడు. గురువు సెప్టెంబర్ 27 వరకు 11వ ఇంట ఉండటం వలన వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగగలవు. అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. వ్యవహారం, వ్యాపారం బావుగా ఉంటుంది. ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఆర్థికంగా మంచి ఉన్నతిని సాధించగలరు. రియల్ ఎస్టేట్ మరియు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి సెప్టెంబర్ వరకు తిరుగులేని విధంగా ఉంటుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అధికమైన లాభాలు కలిగి ఆర్థికంగా అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. వ్యవసాయ, వాణిజ్య రంగంలో అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది. ఎటువంటి సమస్యలనైనా పరిష్కారం చేసుకునే గ్రహస్థితి అనేది కలదు. ఈ రాశివారు సుఖంగా ఉండగలరు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైన లాభాలు కలిగి మంచి ధనలాభం అనేది కలిగి ఉంటారు. వృత్తి, వ్యవహార, వ్యాపారములో అధికమైనటువంటి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. సుఖమైన జీవనం గడపగలరు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారు వారి యొక్క రంగములో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది. కావున మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైనటువంటి జీవనం అనేది సాగించగలరు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా చదువులో ఉన్నతమైనటువంటి ఒక స్థానంలో ఉంటారు. మరియు సినీ, రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు కలిగి ఉంటాయి. కావున గురుబలం వలన మంచి లాభాలు, మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. మరియు శని ఏప్రిల్ 18 వరకు 6వ ఇంట, తదుపరి అక్టోబర్ 9 వరకు 7వ ఇంట, తదుపరి జనవరి 11 వరకు 6వ ఇంట, తదుపరి 7వ ఇంట సంచారం చేయగలడు. కావున ఈ రాశి వారికి శని ఏప్రిల్ నుండి మంచి ఫలితాలు కలిగిస్తాడు. ముఖ్యంగా విద్యార్థులకు చదువులో మంచిగా రాణిస్తారు. పరీక్షలలో ఉత్తీర్ణత సాధించగలరు. మరియు వ్యవహార వ్యాపారములకు వారి యొక్క పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి అధికమైన ధనలాభం కలగగలదు. అందరితో కలిసిమెలిసి ఉండటం, రుణ బాధలు తొలగిపోయి సుఖమైన జీవనం గడపగలరు. ఆర్థికంగా ఎదిగి ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం తగు మాత్రంగా ఉంటుంది. కావున ఈ యొక్క రంగం వారు మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండాలంటే 11 రోజులు బుధ మరియు శుక్రగ్రహాలకు అభిషేక పూజలు చేయించి పెసర్లు మరియు బొబ్బర్లు దానం చేయాలి. అలా చేయడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. రాహువు 6వ స్థానములో ఉండటం వలన చిరుధాన్యం, పాడి, పశు వ్యవసాయం, వాణిజ్య రంగాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి ఉన్నాయి. మరియు కేతువు 12వ స్థానంలో ఉండటం వలన ఎక్కువగా దృష్టి దోషాలు, వ్యవహార ఇబ్బందులు, అధికమైన విచారం కలిగి ఇటువంటి యొక్క బాధలు కలిగి ఉంటాయి. కాబట్టి ఆదివారం రోజు కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఉలువలు దానం చేయాలి. కేతువు యొక్క గ్రహానుకూలత వలన సకల గ్రహ దోషాలు తొలగిపోయి మంచి సుఖశాంతులు కలిగి ఆనందమైనటువంటి జీవనం అనేది గడపగలరు. అన్ని రంగాల వారికి జీవన విధానం బాగుగా ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితిలో ఉంటారు. అధికమైనటువంటి ఎదుగుదల కలిగి ఉంటారు. విద్య, ఉద్యోగ ప్రయత్నం నెరవేరగలదు. అఖండమైనటువంటి విజయం మిమ్ములను వరిస్తుంది. మీకు వచ్చినటువంటి అవకాశాలు వదులుకోకుండా ఏ పనిలోనైనా చేరి జీవిత గమ్యాన్ని మార్చుకోగలరు. ముందుకు వెళుతుంటే వెనుకకు లాగేవారు చాలామంది ఉంటారు. అటువంటి వారిని చూసి తెలుసుకొని వారితో జాగ్రత్తగా ఉండాలి. అతి కొలది కాలములో ఐశ్వర్యవంతులు కయ్యేటువంటి గ్రహస్థితి అనేది మీకు కలదు. వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. కుటుంబంలో అందరూ సఖ్యతగా ఉండగలరు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవులు లభిస్తాయి. వస్త్ర వ్యాపారులకు ఈ యొక్క రంగం వారికి 5 శుక్రవారాలు శుక్రగ్రహానికి అభిషేక పూజలు జరిపించి బొబ్బెర్లు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఈ యొక్క వ్యాపారములో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు 5 బుధవారాలు బుధగ్రహానికి అభిషేకాలు జరిపించడం వలన వ్యవహారం వల్ల కానీ వ్యాపారం వల్ల కానీ కలిగే నష్టాలు అన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. మరియు 5 శనివారాలు శనిగ్రహానికి అభిషేక పూజలు జరిపించి నల్ల నువ్వులు దానం చెయ్యాలి. 5 ఆదివారాలు కేతుగ్రహానికి అభిషేక పూజలు జరిపించి ఉలవలు దానం చెయ్యాలి. ఎక్కువగా ఇబ్బందులు కలిగి ఉంటే గనక ఈ యొక్క 3 గ్రహాలకు హోమం చేయించి బెల్లం, ఉప్పు, పెరుగు దానం చెయ్యాలి. మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆరే చెట్టు వేరును ఆదివారం రోజు సేకరించుకొని తూర్పు దిక్కుకు పారినదిగా దానిని చూసి సేకరించుకొని దానికి అలంకారం చేసి పూజించి తావీజులో పెట్టి 5 రంగుల దారముతో చుట్టి మెడలో కానీ చేతికి కానీ కట్టుకున్నట్టయితే మంచి ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. మరియు విదేశాలలో ఉన్నటువంటి వారికి అనగా America, Australia, Dubai, Malaysia, Indonesia, Germany, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి అక్కడి గ్రహచార స్థితి అనుసరించి రాహు, శని, బుధ గ్రహాల స్థితి వలన ఏప్రిల్, మే, జూన్, జూలై నెలలు అనుకూలంగా లేవు. కావున రాహు, శని గ్రహాల యొక్క పూజలు చేయించి మినుములు, నల్ల నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.